అమ్మా నమస్కారం అండి.
నమస్కారం అమ్మ,
మొత్తం మీ పేరు?
నా పేరు కళ్యాణ్ స్వామి.
కళ్యాణి గారు. అయితే Chinmayi గారు తాళిబొట్టు వేసుకోని అని చెప్పి కామెంట్ ఒకటి ఇచ్చారు, అది అసలు అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
Chinmayi గారు వారు వాళ్ళ వాళ్ళ భర్త ఇచ్చిండు, ఆయన ఆయన డౌట్ క్లియర్ చేసిండు, సమాజం మీదకి వదిలిండు. మంగళసూత్రం విలువ తాలిబొట్టు విలువ తెలిసినట్టయితే అసలు కట్టే ఆయనకే తెలియనప్పుడు ఆయన సమాజం మీదకి ఎట్టా వదిలిండు? మరి దాని విలువ తెలియనప్పుడు ఆమెను ఎట్ట పెళ్లి చేసుకుండు? అది ఫస్ట్ రాంగ్ కదా. మంగళసూత్రం అభిహాసన పాలన చేయొద్దు, దయచేసి హేళన చేయొద్దు. సమాజం ఇప్పటికే సమాజం సర్వనాశనం అయిపోతుంది. మెట్టలు పెట్టుకోకుండా, తాలిబొట్లు వేసుకోకుండా, గాజులు వేసుకోకుండా, బొట్టు పెట్టుకోకుండా అన్ని ఫ్యాషన్, అన్ని మాకొద్దని ఇప్పుడే చాలా దిగజారిపోతుంది యూత్. ఇప్పుడు మళ్ళీ మంగళసూత్రమైన పవిత్రమైన మంగళసూత్రం మీద కూడా ఆట ఆడాలని చూస్తున్నారు. ఇది మాత్రం ప్రకృతి చూస్తే ఇలయమే సృష్టిస్తుంది అనమాట. దయచేసి మన మంగళసూత్రానికి మన భారతదేశాన్ని ఎంతో ఇలువ ఉంది, పెళ్లి అనే తంతుకు కూడా ఎంతో ఇలువ ఉంది. మరి ఇంక మంగళసూత్రం వేసుకున్నప్పుడు అసలు పెళ్లి ఎందుకు? మరి ఇంక ఆడ మగ సంసారం ఎందుకు? ఆ ఇంకా మగ మనిషి కట్టాలని రూల్ ఎందుకు? అది తప్పు కదా అట్ట మాట్లాడతాం. మంగళసూత్రం అంటే ఏంది? ఎంత పవిత్రమైంది అనుకున్న అమ్మవారు ఉంటుంది గౌరీదేవి, ఆ ఎంతో ఇలువ, ఎంతో ప్రాధాన్యత ఉంది అనమాట. మరి పెళ్ళి అంటే చుట్టాలు బంధువులు అందరూ వస్తారు కదా. ఆ అత్తమామ కాళ్ళు కడిగేది ఏమిటికి? అల్లుడి కాళ్ళు చిన్న వయసు అయినా కూడా అత్తమామ కాళ్ళు కడిగేది ఎందుకు? కడిగేటప్పుడు శ్రీ మహావిష్ణు అని కాళ్ళు కడుగుతాడు. మంగళసూత్రం కంటే అంత ఇలువ ఉందన్నమాట. ఇదంతా మంగళసూత్రం గురించే చెప్పేది. అల్లుణ్ణి శ్రీ మహావిష్ణువు అంటే నారాయణ కాళ్ళు కడుగుతున్నా అని చెప్పి కడుగుతారు. మంగళసూత్రానికి అంత ఇలువ ఉంది మన భారతదేశాన. మన భారతదేశ సంస్కృతి పక్క దేశాలు చూసి నేర్చుకుంటున్నాయి, మన కట్టు బొట్టు మన ఇలువలు. ఇప్పుడు మన భారతదేశంలోనే పుట్టి మన భారతదేశం ఇలువలు తీసేసేది మన వాళ్ళే, ఎవరో కాదు. ఇంకా సమాజానికి ఇది నేర్పిస్తే కానీ ఇంకా పాడైపోరు ఇప్పుడు వచ్చే యూత్. ఇంకా పెళ్లి చేసుకోకుండా డైరెక్ట్గా సంసారాలే పెడుతున్నాయి, తప్పు కదా ఇది ఇయటం. మరి ఆయన చేసిన కామెంట్ వల్లనే ఆయన భార్యకి ఇప్పుడు అంత ట్రోల్ వచ్చింది.
అంటే అది మా ఫ్రీడమ్ అని అంటున్నారు, అసలు అది ఎంత?
అన్ని ఫ్రీడమ్ అన్ని ఫ్రీడమ్ అని అంటే అది కరెక్ట్ కాదండి. అన్ని ఫ్రీడమ్ అనొద్దు అనొద్దు ఏదైనా ఫ్రీడమ్ అనగాని మంగళసూత్రంతో చెలగాటం ఆడొద్దు, అది ఫ్రీడమ్ కాదు, అది ఆడదాని జన్మ హక్కు. మంగళసూత్రం అంటే మన సౌభాగ్యం, ఆడదానికి ఐదోతనం. ఆ పూలు బొట్టు గాజులు మనకు భర్త రాకముందే వచ్చినాయి కదా, భర్త పైన నాకు వేసుకోవచ్చు కదా అని అంటారు. అంటే ఆడదానికి సౌభాగ్యం ఐదో తనం అంటే ఈ బొట్టు ఒక్కటే కాదు, భర్త పెళ్లి అయిన తర్వాత ఇది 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 అతది పాపిట్లో బొట్టు, ఆయన నిండా నూరేళ్లు బతకాలని. ఆ మంగళసూత్రం ఎంత పవిత్రత ఉందనుకున్న మంగళసూత్రానికి ఒక చరిత్ర కూడా ఉందన్నమాట. ఆ చరిత్ర చంద్రమతి చరిత్ర ఉంది.